హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్ని ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చేసి చూపించబోయేది ఓ అద్దిరిపోయే స్పెషల్ రెసిపీ అండి. పన్నీర్లా కనిపించే egg curry. అవును, మీరు విన్నది నిజమే. ఇది మామూలు egg curry కాదు, ఇది ఓ పన్నీర్లా కనిపించే egg చేసిన వెరైటీ రెసిపీ అండి. ఇదే egg paneer curry. ఈ కర్రీ కోసం కావాల్సినవి ఎగ్స్, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, టొమాటోస్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు. ముందుగా అయితే ఒక గిన్నెలో ఎగ్స్ను పగలగొట్టి ఈ మిశ్రమంలో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఒక స్టాండ్ పెట్టుకుని దానిపైన ఈ ఎగ్గు మిశ్రమం గిన్నె పెట్టి మూత పెట్టి స్టవ్ వెలిగించి పది నిమిషాలు ఉడికించుకోవాలి. నా దగ్గర స్టాండ్ లేదండి, అందుకే నేను నీళ్ళల్లోనే గిన్నె పెట్టాను. మీరు స్టాండ్ పెట్టుకోండి, లేకపోతే గిన్నె వంకర పోతుంది, అప్పుడు పన్నీర్ షేప్ రాదు. పది నిమిషాల తర్వాత egg మంచిగా ఉడికిన తర్వాత తీసి మంచిగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, టొమాటోస్ అన్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసి ఎర్రగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో లవంగం, చెక్క, ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం వేసి టొమాటో ముక్కలు కూడా వేసి మూత పెట్టుకుని టొమాటోస్ మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు, egg paneer ముక్కలు వేసుకుని మంచిగా కలుపుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతూ జ్యూసీగా ఉందండి కర్రీ. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా వేసి కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆపేయాలి. అంతే అంతే అండి, మన egg paneer curry రెడీ. ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసాము, చూసారు కదా. ఈ వీడియో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.